ఉపాయముతో ఎంతటి అపాయం నుండైనా బయటపడవచ్చు. అనగనగా పూర్వం నర్మదా నదీ తీరంలో ఒక రాజమందిరం ఉండేది. దానికి కొంచెం దూరంలో చెట్టు పైన కాకి గూడు నిర్మించుకొని ఉంటుండగా ఆ చెట్టు కిందనే ఉన్న పుట్టలో పాము ఉండేది. కాకి తన పిల్లలకు ఆహారం తేవడానికి బయటికి వెళ్తున్న సమయం చూసి పాము మెల్లిగా చెట్టుపైకి ఎక్కి కాకి పిల్లల్ని తినేస్తూ ఉండేది. దీంతో కాకి ఏం చేయాలో తెలియక తెగ బాధపడుతూ ఉండేది. ఆహారం కోసం గాలిలో ఎగురుతున్న సమయంలో కాకికి మంచి ఉపాయం తోచింది. ఉపాయం వచ్చిందే తడవుగా ఒడ్డునే ఉన్న రాజమందిరంలోకి ప్రవేశించి అక్కడున్న భటులు చూస్తుండగానే రాణిగారి నగను తన నోట కరుచుకొని పైకెగిరి తన గూడి వైపు వెళ్ళసాగింది. రాజభటులు ఆ కాకి వెంట పడ్డారు. తన గూడు ఉన్న చెట్టు కొమ్మపై వాలిన కాకి తనను వెంబడిస్తున్న భటులు చూస్తుండగానే నోటిలో ఉన్న నగ చెట్టు కింద ఉన్న పాము పుట్టలోనికి జారవిడిచింది. దీంతో రాజభటులు గుణపములు పారలు తెచ్చి ఆ నగ కోసం పుట్టను పెకలించగా దానిలో ఉన్న పాము రాజభటులపై కోపంతో బుసకొట్టింది. దీంతో రాజభటులు తమ దగ్గరున్న ఆయుధాలతో ఆ పాముని చంపివేసి ఆ నగను తమతో తీసుకువెళ్లి రాణిగారికి అప్పగించారు. ఇక తన బిడ్డలకు పాము పీడ విరగడయిందని సంతోషించిన కాకి తన పిల్లలతో సంతోషంగా జీవించసాగింది. ఉపాయముతో ఎంతటి అపాయం నుండైనా బయటపడవచ్చు.